మాజీ ఎమ్మెల్యే టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ వేలాది మంది పార్టీ శ్రేణులతో తరలివచ్చి సోమవారం దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణికి రెండు సెట్ల నామినేషన్ పత్రాలను చింతమనేని అందజేశారు. అనంతరం మీడియాతో చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ తన నామినేషన్ దాఖలు చేసిన కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులందరికీ అభినందనలు తెలిపారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి సాగు త్రాగునీరు అందిస్తానని, ఒక అన్నగా ఒక తమ్మునిగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటానని చెప్పారు. ఇల్లు లేని వారందరికీ ఇళ్లు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఘంటసాల వెంకటలక్ష్మి, దెందులూరు మండల టీడీపీ అధ్యక్షులు మిల్లుబాబు, పెదవేగి మండలం అధ్యక్షులు బొప్పన సుధాకర్, పెదపాడు మండల అధ్యక్షులు లావేటి శ్రీను, ఏలూరు మండల అధ్యక్షులు నంబూరి నాగరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, నాయకులు మండవల్లి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రెండు సెట్ల యొక్క నామినేషన్ని దెందులూరు నియోజకవర్గం తరపున ముచ్చటగా మూడోసారి అసెంబ్లీకి వెళ్ళడం కోసం నామినేషన్ని దాఖలు చేయటం పూర్తయింది. ప్రజల యొక్క అభిమానం మధ్య మరి ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూలల నుండి జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి Telugu Desam party, Janasena, B J P party యొక్క నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరి యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా మంచి విజయాన్ని నమోదు చేస్తాననేటువంటి ధైర్యం ఈరోజు నామినేషన్ రోజే ప్రజలు కల్పించినందుకు దీంట్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క ఇల్లు లేనటువంటి ఏ పేదవాడు నియోజకవర్గంలో ఉండకూడదనేటువంటి సిద్ధాంతంతో మా మూడు పార్టీలు కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, ప్రతి వాడికి, నాకంటే చిన్నవాడికి ఒక అన్నగా, నాకంటే పెద్దవాడికి ఒక తమ్ముడుగా వాళ్ళ కుటుంబంలో హెల్త్ విషయం కావచ్చు, వేరే విషయాలు కావచ్చు, ఇంకా వేరే ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, నేనున్నాననేటువంటి ఒక ధైర్యాన్ని, భరోసాని మా మూడు పార్టీలు రేపు కల్పించబోతా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా చింతమనేని, జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారు నామినేషన్ ఇప్పుడే వేయటం జరిగింది. వారి వారికి మా పార్టీ తరపున, నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నుంచి కూడా మేము సైకో పాలన గురించి వాళ్ళు ఏం చేశారు మేము చెప్పేదానికంటే కూడా ప్రజలందరూ వారు ఇబ్బందులు పడ్డారు కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా ఆ పాలన గురించి మేము చెప్పదలుచుకోలేదు. మేము ఉమ్మడిగా అధికారంలోకి వస్తే, మా అభ్యర్థుల్ని గెలిపిస్తే మేము ఏం చేస్తామో మేమేం చేస్తామో మేమేం చేస్తామో వారికి తెలియజేస్తాము.
వచ్చి తీరుతాం, వస్తే కాదు వచ్చి తీరుతాం.
అలాగే ఇప్పుడు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా మేమే రావాలని ప్రజలే కోరుకుంటున్నారు. అది మేము అడగ అనటం కాదు, అడగటం కాదు. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఈ సైకో పాలనలో ప్రజలందరూ ఒక వర్గం కాదు, ఒక ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు.
ఏ రమేష్, ఏమైనా ఇబ్బంది ఉంది మాతో?
కాబట్టి మేము ఈ సూపర్ సిక్స్ ఉమ్మడి జాబితాని అలాగే మొత్తం అన్నిటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము వస్తే ఏం చేస్తామో వివరించి మేము గెలుపొందే విధంగా ఖచ్చితంగా గెలుస్తాము. దెందులూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై నూట యాభై ఒకటి కాదు నూట అరవై ఒక్క సీట్లతోటి మేము గెలుస్తున్నాం. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
జై టైగర్.